Good afternoon D S C aspirants. ముఖ్యంగా DSC social assistant prepare అయ్యే ప్రతి ఒక్కరికి welcome to Radhika D S C classes. Social prepare అవుతున్న వాళ్ళు చూడండి, సిలబస్ పేపర్లో ఆల్రెడీ మీకు చూపించాను. సోషల్ మెథడ్కి వచ్చి ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే కమ్యూనిటీ రీసోర్సెస్ మరియు సోషల్ సైన్సెస్ ల్యాబొరేటరీ. దీనిలో చాలా ఉన్నాయి టాపిక్స్ అయితే, దీనిలో చాలా టాపిక్స్ ఉన్నాయి. మెయిన్ మనం సోషల్ సైన్సెస్ ల్యాబొరేటరీకి సంబంధించింది సోషల్ సాంఘిక శాస్త్ర ప్రయోగశాల చాలా important. Bits two two or three bits వచ్చే టాపిక్ అనమాట. అందుకనే నేను ఈరోజు ఈ టాపిక్లో ఒక ఈ మెయిన్ టాపిక్ నుంచి టూ టాపిక్స్ తీసుకుని మీకైతే అకాడమీ బుక్ నుంచి బిట్స్ రెడీ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ old text book, old text book అంటే ఇది చూడండి, ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్, ఓకేనా. దీనిలో ఉన్న టాపిక్స్, దీనిలో ఉన్న టాపిక్స్ ప్లస్ ఈ బుక్లో, ఇది టూ థౌజండ్ ఎయిటీన్ బుక్ అమ్మ అనమాట. ఈ బుక్లో ఉన్న టాపిక్స్ తీసి అసలు అన్నిట్లో ఏవేవి టాపిక్స్ దేనిలో ఉన్నాయి అన్నీ చూసి ఒక నోట్స్ అయితే రాశాను చూడండి. ఆ ఓల్డ్ బుక్లో ఉన్న టాపిక్స్ సాంఘిక అధ్యయన గ్రంథాలయం ఉంది, గ్రంథాలయం ఉంది, సాంఘిక అధ్యయనాల ప్రయోగశాల, ఇది కామన్గా అన్నిట్లో ఉంది, ఇది కూడా ఉంటుంది. నెక్స్ట్ సాంఘిక అధ్యయన వస్తు ప్రదర్శనశాల, సాంఘిక అధ్యయన కేంద్రాలు మరియు సామాజిక వనరులు. మనకి ఇది కమ్యూనిటీ రీసోర్సెస్ అంటే సామాజిక వనరులే కదా. అంటే ఏంటి, పాఠశాలను సమాజం వద్దకు తీసుకెళ్ళటం, మళ్ళీ సమాజాన్ని పాఠశాలకు సమాజం వద్దకు తీసుకెళ్ళటం, సమాజాన్ని పాఠశాల వద్దకు తీసుకురావటం, ఈ రెండు అనమాట. నెక్స్ట్ పాఠశాల శిబిరాలు, పాఠశాల శిబిరాలు, క్షేత్ర పర్యటనలు, ఇవన్నీ కూడా వస్తాయి. సమాజ సేవ కార్యక్రమాలు, ఇక్కడ వరకు అయితే ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉంది. నెక్స్ట్ ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ బుక్ ఉంది కదా, దీనిలో టాపిక్స్ వచ్చేసి సామాజిక వనరులను వినియోగించే విధానం. ఇప్పుడు ఫస్ట్ దానిలో చెప్పుకున్నట్టు పాఠశాలను సమాజం వద్దకు తీసుకెళ్ళటం, సమాజాన్ని పాఠశాల దగ్గరకు తీసుకెళ్ళటం. నెక్స్ట్ సాంఘిక శాస్త్ర ప్రయోగశాల, సోషల్ సైన్సెస్ ల్యాబొరేటరీ, ఓకేనా. సాంఘిక శాస్త్ర పేటిక, దీనిలో చాలా, ఇది ఓల్డ్ అకాడమీ బుక్ అయినా చాలా కొత్తగా చాలా ఇచ్చారు, అంటే సోషల్ సైన్స్ కిట్ అని ఇచ్చారు. నెక్స్ట్ సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అభ్యసన వనరులు, అసలు వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, వాటిలో వచ్చే అవరోధాలు ఏంటి, ఆ అవరోధాలను అధిగమించడానికి పరిష్కారాలు ఏంటి కూడా ఈ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో అంటే టూ థౌజండ్ ఎయిటీన్ ఎయిటీన్లో క్లియర్గా ఉందన్నమాట. నెక్స్ట్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని సామర్థ్యాలు, ఇవన్నీ ఈ ఓల్డ్ టెక్స్ట్ బుక్లోనే. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇయర్ విడుదల చేసిన బుక్ ఉంది కదా, ఇది మనది ఏపీ తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఏపీ రిలీజ్ చేసిన బుక్. ఈ బుక్లో వచ్చి చూడండి, సాంఘిక వనరులు అంటే ఏంటి, ఆ వనరులు వర్గీకరణ, ఇంకా మామూలే కొంచెం ఇవన్నీ, సమాజాన్ని పాఠశాల వద్దకు, పాఠశాలని సమాజం వద్దకు తీసుకెళ్ళటం, గ్రంథాలయం, ప్రయోగశాల, వస్తు ప్రదర్శనశాల, నెక్స్ట్ సాంఘిక శాస్త్ర బోధనలో వర్తమాన వివాదాస్పద అంశాలు అంటే కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్ ఇవన్నీ దీనిలో ఉంటాయన్నమాట. ప్రతి దానిలోనూ ఉంది టాపిక్. నెక్స్ట్ దీనిలో కూడా చూడండి, అవరోధాలు, అవరోధాలను ఎలా పరిష్కరించాలి, ఇవి. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు వృత్తిపరమైన అభివృద్ధి. మనకి ఇక్కడ వృత్తిపరమైన అభివృద్ధి అంటే సామర్థ్యాలే, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి అసలు ఉండవలసిన సామర్థ్యాలే దీనిలో కూడా ఈ న్యూ టెక్స్ట్ బుక్లో కూడా చూపించారనమాట. నెక్స్ట్ ఇంకా కొత్తగా ఉన్న టాపిక్ ఏంటంటే పటరూపకల్పన. పటరూపకల్పన ఇది పటరూపకల్పన అంటే ఈ కొత్త టెక్స్ట్ కాదు, ఓల్డ్ టెక్స్ట్ బుక్లో టూ థౌజండ్ ఎయిటీన్ బుక్లో టాపిక్స్ ఇవి కొత్తగా ఉన్నాయి. పటాలు భావం, పట నిర్మాణం ఆల్రెడీ మనం కంటెంట్లో కూడా చదువుకుంటాం. పటాల నిర్మాణంలో విద్యార్థుల పాత్ర, పటాల తయారీలో సూచనలు, ఇవన్నీ ఉన్నాయి. ఈ కాబట్టి మనకి కామన్గా ఉన్న ఉన్న టాపిక్ ఏంటి, ఈరోజు చెప్పుకునే టాపిక్ ప్రయోగశాల చెప్పుకుందాం. ప్రయోగశాల అంటే అకాడమీ బుక్స్ అన్నీ చూపించి మీకు ప్రయోగశాల, ఇంకా టైం ఉంటే వస్తు ప్రదర్శనశాల, ఇది కొంచెం చిన్నగా ఉంటుంది. ఈ ప్రయోగశాల టాపిక్ మాత్రం కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మీకు అన్నీ బుక్స్లో అకాడమీ బుక్లో చేయిస్తాను అనమాట. సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అంటే దీనిలో. సో ఈరోజు అది చెప్పుకుందాం, ఓకేనా? చూడండి అసలు ఓల్డ్ బుక్లో ఏమిచ్చాడు అది ఫస్ట్ చూద్దాం. ఇదిగోండి, ఇది ప్రయోగశాల. అసలు భావన అంటే ఏంటంటే ఒక విషయానికి సంబంధించి సామాగ్రి, బోధన ఉపకరణాలు, ఒక ప్రత్యేక గది. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది టెక్స్ట్ బుక్లో ఈ క్లియర్గా ఇచ్చాడు. ఒక ప్రత్యేక గదిలో ఒక పద్ధతి ప్రకారం వినియోగించడానికి మనం వాడుకోవడానికి ఏర్పాటు చేసిన దానినే ప్రయోగశాల అంటారు, ఓకేనా? ఇంకా ఈ ప్రయోగశాలలో ఇవన్నీ బుక్స్లో ఉన్నాయి. నెక్స్ట్ వనరులు, అమెరికా అమెరికా వినియోగం, ఏమేమి ఉంటాయి ప్రయోగశాల గది, గదిలో ఉండవలసింది బోధన అభ్యసన ఉపకరణాలు అంటే వర్షమాపకం, ఉష్ణమాపకం, నమూనాలు, చార్ట్లు, అట్లాసులు, మాతృకలు, ఇవన్నీ. చారిత్రక ఆధారాలకు సా సామాగ్రి. నెక్స్ట్ భూగోళ శాస్త్ర ఉపకరణాలు, సామాగ్రి అంటే మట్టి నమూనాలు, శిలల నమూనాలు, ఇవన్నీ అన్నమాట. నెక్స్ట్ భూమిని కొలవడానికి వాడే గొలుసు, దిక్సూచి, భూస్వరూపాల చిత్రాలు ఇవి. నెక్స్ట్ ఇక్కడ పరిశీలక గ్రంథాలు, వి విజ్ఞాన సర్వస్వం, మన రాజ్యాంగం, భూగోళం, చరిత్ర, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, తత్వశాస్త్రం, శాస్త్రవేత్తలు, సంఘ సంస్కర్తలు, మహాపురుషుల జీవిత విశేషాలు ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ దృశ్య శ్రవణ ఉపకరణాలు, projector, film script, T V, V C P, tape record, video, audio క్యాసెట్లు. అంటే ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్ కదా, ఇప్పుడు ఇప్పుడు అన్నీ మారినాయి కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. ముడి సామాగ్రి, ముడి సామాగ్రి అంటే ఇవి జిగురు, బంకపట్టి, ఆకులు, కర్రపుల్లలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, థర్మాకోల్, కత్తెరలు ఇవన్నీ. నెక్స్ట్ ప్రయోజనాలు అంటే చాలా సింపుల్గా తీసుకున్నారనమాట. ప్రయోజనాలు అంటే పనిలో నైపుణ్యం పొందుతారు, క్రమశిక్షణ అలవడుతుంది. నెక్స్ట్ సాంస్కృతిక సామాజిక విలువలు వృద్ధి చెందుతాయి, అన్వేషణ, పరిశోధన, ప్రయోగ ఆసక్తులు ఇనుమడిస్తాయి. ఉపాధ్యాయులు యాజమాన్యం పాత్ర, ఇవన్నీ మనం న్యూ టెక్స్ట్ బుక్లో చదువుకున్నాం. ఓకే, ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుల సహకారం, పర్యవేక్షణ అత్యవసరమైనదిగా గుర్తించాలి. ఉపాధ్యాయులు, విద్యార్థులు, యాజమాన్యం సమిష్టి కృషి, క్రమశిక్షణ, పట్టుదల, పని అనుభవం, కౌశలాలను బట్టి ప్రయోగశాల లక్ష్యాలు నెరవేరుతాయని మనం గుర్తుంచుకోవాలి. ఇంతే చిన్నగా ఇచ్చే టాపిక్ మనం ఈ old two thousand eighteen text బుక్లో చాలా క్లియర్గా ఉంటుంది, మనం అది చదువుకున్నాం ఫస్ట్. ఓకే, ఇక్కడ చూడండి, సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అభ్యసన వనరు. అసలు ప్రయోగశాల అంటే భావం, దానిలో మ్యాటర్స్ ఏమి ఇచ్చారు. ఒక విషయానికి సంబంధించిన సామాగ్రి బోధనోపకరణాలు వాడేందుకు వీలుగా ఒక ప్రత్యేక గదిలో పద్ధతి ప్రకారం అమర్చి వాటిని వినియోగించడానికి ఏర్పాటు చేసిన దాన్ని ప్రయోగశాల అంటారు. ఓకే, ప్రయోగశాల ప్రణాళిక, నిర్వహణ, పని సమూహాలతో ప్రయోగశాలలో పనిచేయడం. విద్యార్థులు వ్యక్తిగతంగా సమూహాలుగా తగిన నైపుణ్యాలు పెంపొందించుకుంటారు. ఉపాధ్యాయుని వైఖరి, అనుభవాలు, జ్ఞానం ఎవరిదంటే విద్యార్థి అనుభవాలు, జ్ఞానం, ప్రయోగశాలలో గడిపే సమయం, ప్రయోగశాల నియమాలు, ప్రయోగశాల ప్రదర్శన, నల్లబలను ఉపయోగించడం, ప్రయోగశాల బోధన, ప్రయోగశాల పాత్ర పోషణ, ప్రయోగశాల శాస్త్ర సాంకేతిక నైపుణ్యాలు, ఆధునిక పోకడలు. ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్. అసలు న్యూ టెక్స్ట్ బుక్స్ దొరకని వాళ్ళు ఈ టెక్స్ట్ బుక్ ఉన్నా మొత్తం కవర్ అయిపోతుంది. మీరు న్యూ టెక్స్ట్ బుక్ దొరకలేదని ఏం పెట్టుకోవద్దు. ఇది తెలుగు అకాడమీ, చాలా క్లియర్గా ఉంటుంది. బిట్ అయితే పోదని నేను అనుకుంటున్నాను. ఓకే, మీరు అది లేదని బాధపడొద్దు. కొత్త బుక్స్ దీన్ని మొత్తం లైన్ టు లైన్ చదివేసేయండి, మీకు మార్క్స్ ఎక్కడికి పోవు. ఓకే, ప్రయోగశాల ఉపగమం, అప్రోచెస్ టు ల్యాబొరేటరీ వర్క్ అంటే ఇక్కడ ఉపయో ఉపగమం ఇచ్చాడు చూడండి, హేతువాద సమాచార ఉపగమం. ఈ ఉపగమం ద్వారా విద్యార్థి సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో ప్రదర్శించిన వస్తువులన్నింటినీ ముందు హేతుబద్ధమైన ప్రయోగం ఉపక్రమించును. బౌద్ధిక జ్ఞానోపార్జనను ప్రోత్సహిస్తుంది. బుద్ధిపరంగా, బౌద్ధిక అంటే బుద్ధిపరంగా. ఈ ఉపగమనంలో విద్యార్థి అన్వేషణ ప్రక్రియ ఆధారంతో దత్తాంశాలను సేకరించి ప్రయోగాత్మక ప్రయోగం ద్వారా అంటే ఇన్వెస్టిగేషన్ ద్వారా జ్ఞాన నిర్మాణం చేసుకున్నాం. వీలైతే చిన్న చిన్న పాయింట్స్గా రాసుకోవడానికి ట్రై చేయండి. చూసేసి వదిలిపెడితే ఏది రాదు. జాబ్ రావాలంటే చదవాలి, కష్టపడాలి. కష్టపడితేనే ఏదైనా మన ముందుకు వస్తుంది. సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో విద్యార్థులు రకరకాల ప్రయోగాలను అంటే గేమ్స్ని, ఆటల్ని, క్విజ్, చర్చల ద్వారా చారిత్రక, భౌగోళిక, ఆర్థిక, పౌరశాస్త్ర వనరుల గురించి డిస్కవరీ అంటే ఆవిష్కార ఉపగమం ద్వారా నేర్చుకుని సాధిస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సాంఘిక అంశాల మీద అంటే క్విజ్, స్కిట్, చిన్న చిన్న నాటికలు చేస్తారు కదా, వాటిని స్కిట్స్ అంటారు. Value based regional cultural events, seminars, power point presentation, puppet show ఇలాంటి ప్రదర్శనల ద్వారా విద్యాభ్యాసం అవసరం. తోలుబొమ్మలు అనమాట పప్పెట్ షో అంటే. పౌరశాస్త్రంలో ఉపయోగించే జ్యూరిప్రుడెన్షియల్ ఉపగమం ద్వారా న్యాయ నిర్ణయం ఒక కేసులో ఎలా చేయవచ్చునని నాటిక ద్వారా ఉపయోగించవచ్చు, అదే నాటిక ద్వారా చేయవచ్చు. చరిత్ర గురించి, పౌరశాస్త్రం గురించి, డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తుల గురించి అంటే నాటికలు, పాత్రాభినయం, రోల్ ప్లే ద్వారా కూడా సాధించవచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ పరిమాణాత్మక ఉపగమాల ద్వారా తలసరి ఆదాయం మున్నగు వాటిని గురించి దత్తాంశాలు సేకరించి విశ్లేషణ చేయటం వంటి ఉపగమాల ద్వారా ఆచరణలో ఉన్న పద్ధతుల గురించి విద్యార్థులు వివరంగా తెలుసుకుని దానిని వివరణాత్మకంగా చర్చించి ఒక హేతువాద నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూడండి, ఫ్రెష్ ఐడియాస్ అప్రోచ్, నవీన ఆలోచనలు అందించే ఆటలు, ఉదాహరణ క్లాస్ ఎక్సెట్రా అన్నాడు. డిక్టేటర్ ఫర్ ఏ డే, ఒక రోజుకి నియంత, ఒక రోజుకి సీఎం, ఇలా అంటే పిల్లలతో పిల్లల్లో ఉండే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా చేయగలుగుతారు అనేది తెలుసుకోవడం అనమాట. నియంత్రణ గురించి వివరాలు తెలుసుకోవడం. మిస్టరీ అభ్యసన ఆట, దీని లొకేషన్ ఆఫ్ ఏ ప్లేస్ గురించి పరిశోధన అక్షాంశాలను, రేఖాంశాలను తెలుసుకుంటారు. ప్రభుత్వ పనితీరు, కోర్టు పనితీరు తయారీ, సిమ్యులేషన్ రోల్ ప్లే ద్వారా రాజుల పాలన, natural regimes of the world చర్చ, మోడల్స్ తయారీ. నెక్స్ట్ చూడండి, సాంఘిక శాస్త్ర ప్రయోగశాల కార్యక్రమాలను టైం టేబుల్ రూపొందించి సాంఘిక శాస్త్రంలోని మిగతా సమాజ శాస్త్రాలన్నిటి యొక్క కార్యక్రమాలను రొటేటివ్ మెథడ్లో చేపట్టి ఒక పట్టికను రూపొందించుకోవాలి. ఇక్కడ చాలా ఇచ్చారు చూడండి. ఇక్కడ ఇంపార్టెంట్, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడి శ్రద్ధ, ఆసక్తి, అంకిత భావంపై విద్యార్థుల ప్రగతి ఆధారపడి ఉంటుంది. ఆర్థిక శాస్త్రంలో మార్కెట్ భావనను, డిమాండ్ సప్లై బ్యాలెన్స్ను, మార్కెట్ను కల్పించి అచ్చట వినియోగ విక్రయదారులను ఏర్పాటు చేసి ఉపగమాలను ప్రదర్శ ప్రయోగిస్తూ సహకార ధోరణిలో ప్రయోగశాలలో అత్యంత గుణాత్మకంగా వాడుకోవచ్చు. సోక్రటీస్ పద్ధతిలో సోక్రటీస్ పద్ధతిలో ప్రశ్నోత్తరాలు, సంభాషణ రచన, శిబిర నిర్వహణ, స్వతంత్ర ఉద్యమ రచించడం విధి నిర్వచించవచ్చు.
ఇక్కడ చూడండి, ప్రత్యేక ప్రయోగశాల అవసరం. దేనికంటే సాంఘిక శాస్త్రానికి. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి తనదైన ఒక చోటు లేదా స్థలం కల్పించాలి. సాంఘిక శాస్త్ర బోధనకు అవసరమైన వాతావరణం కల్పిస్తుంది. సాంఘిక శాస్త్ర బోధనను ఆసక్తిదాయకంగా చేస్తుంది. మనకెందుకు కావాలంటే ఇందుకోసం. బోధనా సమయాన్ని వృధా కాకుండా చేయాలి చేయడం సాంఘిక శాస్త్ర ప్రయోగశాలకు ఉండాల్సిన లక్షణాలు. గది ఏ సైజు పరిమా ఏ సైజులోనైనా ఉండొచ్చు, కానీ తగినంత విశాలంగా ఉండాలి. అంటే గాలి వెలుతురు ధారాళంగా ఉండేటట్టు చూడాలి. టేబుల్స్, కుర్చీలు ఇవన్నీ పట్టేటట్టు బీరువాలు, అరలు ఉండాలి. కూర్చోవడానికి స్టూడెంట్స్ను టీచర్ కూర్చోవడానికి ప్లేస్ ఉండాలి. వాతావరణం ఆహ్లాదకరంగా గాలి వెలుతురు వచ్చే విధంగా ఉండాలి. పాఠాలను కంఠ కంఠస్థం చేయడమే కాకుండా సృజనాత్మక శక్తిని పెంపొందించేటట్లు ఉండాలి. ఏమేమి సామాగ్రి ఉండాలి అంటే వనరులు అమరిక ఎలా ఉండాలని, ప్రయోగశాల ఉండాలి, బోధన అభ్యసన ఉపకరణాలు, నెక్స్ట్ చారిత్రక ఆధారాల సామాగ్రి, సాంకేతిక పరికరాలు అంటే మట్టి నమూనాలు, మోడల్స్, ఖనిజాల నమూనాలు, జలపాతం, అగ్నిపర్వతం ఫస్ట్ చెప్పారు కదా అవి, సంప్రదింపు గ్రంథాలు, దృశ్య శ్రవణ పరికరాలు, ముడి సామాగ్రి. సాంఘిక శాస్త్ర ప్రయోగశాల ప్రయోజనాలు ఇది చూడండి, ప్రయోజనాలు ఇంపార్టెంట్. ఉపాధ్యాయుడు ఉపాధ్యాయులకు విద్యార్థులకు అందుబాటులో సిద్ధంగా ఉంటాయి కాబట్టి బోధన అభ్యసన సమర్థవంతంగా సాగుతుంది. బోధన అభ్యసనలో విద్యార్థుల ఉపాధ్యాయుల సమయం ఆదా అవుతుంది. విలువైన పరికరాలు సామాగ్రి ఉపయోగించడం ద్వారా ఆచరించి నేర్చుకోవడం జరుగుతుంది. సాంఘిక శాస్త్ర విషయ పరిజ్ఞానం త్వరగా ఏర్పడుతుంది. కృత్యాల్లో చురుగ్గా పాల్గొనడానికి విద్యార్థులు ఉన్ముఖులవుతారు. పనిలో నైపుణ్యం పొందుతారు. క్రమశిక్షణ అలవడుతుంది. విద్యార్థుల్లో అన్వేషణ, పరిశోధన, ప్రయోగ ఆసక్తులు ఇనుమడిస్తాయి. సాంస్కృతిక సామాజిక విలువలు వృద్ధి చెందుతాయి. విద్యార్థుల సందేహాలు నివృత్తి అవుతాయి. ఉపాధ్యాయుల పాత్ర ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, నయం పటాల యొక్క తయారీకి సంబంధించిన శాస్త్రం అని కార్టోగ్రఫీ అంటారు. ఇది గ్రీకు భాష నుంచి తీసుకోబడింది. పటాలను గురించి వాటి తయారీ అమలుకు సంబంధించిన అమలుకు సంబంధించిన శాస్త్రం. సైన్స్ సౌందర్య సౌందర్యారాధన సాంకేతికాలకు సంబంధించి ఉంటుంది. నెక్స్ట్ పటాలు భావం చూడండి. భూమి ఉపరితలాన్ని మొత్తంగా కానీ కొంత భాగాన్ని కానీ తగ్గింపు కొలతతో చూపించే రేఖీయ సాధనాన్ని పటం అంటారు. భూమండలంలో ప్రదేశాలన్నింటినీ ప్రత్యక్షంగా చూసి అనుభవం గడించలేరు కాబట్టి పటాల ద్వారా ఉపాధ్యాయులు వాటికి కావాల్సిన జ్ఞానాన్ని అందజేస్తారు. రుడ్యార్డ్ కిప్లింగ్, ఇది చాలా డిఎస్సిలో వచ్చిన బిట్టు. ప్రజ్ఞాపూర్వకంగా ఏ చర్చలోనైనా పాల్గొనాలంటే దానికి ప్రపంచ రుడ్యార్డ్ కిప్లింగ్ అభిప్రాయం ప్రకారం ప్రజ్ఞాపూర్వకంగా ఏ చర్చలోనైనా పాల్గొవాలంటే దానికి ప్రపంచ జ్ఞానం, పటజ్ఞానం అవసరం. నెక్స్ట్ ఫ్రీజ్ వెస్ట్, ప్రతి సంఘటన లేదా పరిస్థితి ఏదో ఒక స్థలంతో ముడిపడి, ఇది కీ పాయింట్గా గుర్తుపెట్టుకోండి. ఫ్రిజ్ ఫ్రీజు వెస్టులు ముడిపడి అన్నది గుర్తుపెట్టుకోండి. దాని భౌగోళిక కూర్పు ప్రకారం రూపొందించే ఒక పరిణామం, ఇది చెప్పారన్నమాట వీళ్ళిద్దరు. పట నిర్మాణం, పటాలు తయారు చేయడానికి రెండు పద్ధతులు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఒకసారి డిఎస్సిలో వచ్చింది. నైష్పత్తిక చతురస్రాల పద్ధతి, ప్రక్షేపణ పద్ధతి. నైష్పత్తిక చతురస్రాల పద్ధతి, చిన్న పటాన్ని నిలువుగా రెండు సగానికి మడతలు మడత పెట్టాలి. తిరిగి మడత పెడితే ఎనిమిది భాగాలు అవుతుంది. మరలా చిన్నదాన్ని మడత పెడితే నాలుగు భాగాలు అవుతుంది. మరలా వాటిని తిరిగి మడత పెడితే ఎనిమిది భాగాలు అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి చాలు, అంత లోపలికి అడగరు, ఎందుకంటే కొత్త టెక్స్ట్ బుక్లో లేదు. నైష్పత్తిక చతురస్రాల పద్ధతి, ప్రక్షేపణ పద్ధతి. అయితే ఇక్కడ మీరు ఇది కష్టమైంది, నైష్పత్తిక చతురస్రాల పద్ధతి కష్టమైంది, ప్రక్షేపణ పద్ధతి తేలికైన పద్ధతి. పాఠశాలలో ప్రాజెక్ట్ ఉన్నట్లయితే చిన్న పటాన్ని అవసరమైన పరిమాణంలో పెద్ద కాగితం మీద ప్రక్షేపించవచ్చు. ఆవరణ రేఖను నైష్పత్తిక చతురస్రాల పద్ధతి లాగానే ముందు పెన్సిల్తో, తరువాత ఇండియన్ ఇంకుతో దిద్దవచ్చు. తరువాత మిగతా సమాచారాన్ని కూడా గుర్తించవచ్చు. ఇది తేలికైన పద్ధతి. విద్యార్థుల పాత్ర, విద్యార్థులు పటాలు తయారు చేయడంలో చాలా చాలా అవసరం. అవసరమైన పరికరాలను ప్రయోగశాలలో అందుబాటులో అమర్చాలి. ఆవరణ రేఖ పటాలను పూరించడం. నెక్స్ట్ పటాన్ని ట్రేస్ చేయడం. స్మృతి నుంచి దేశ పటాన్ని గీయడం, అంటే పటాలు గీసే నైపుణ్యాల అభివృద్ధికి ఏకాగ్రత, స్థిరత్వం అవసరం. ఈ పద్ధతి వల్ల విద్యార్థికి తీరరేఖ, అఖాతం, పరిణా పరిమాణాలు, మార్గాలు మొదలైనవి స్పష్టమవుతాయి. విద్యార్థికి ఈ రకమైన పని ఇచ్చేటప్పుడు ఉపాధ్యాయుడు క్రింది సూచనలు ఇవ్వాలి. దేశపటం సరైన పరి పరిణామం, సిరాతో లేదా రంగులతో సరిహద్దులను, సహజ లక్షణాలను చూసే చూపే ఆవశ్యకత. చూడండి, కొంచెంసేపు ఫోకస్ చేస్తున్నాను, రాయడానికి ట్రై చేయండి. Next scale one is equal to twenty miles. ఇలా పటాన్ని గీయడం అత్యంత ఆసక్తికరమైన అభ్యాసం, దీన్ని ప్రోత్సహించాలి. పటాల తయారీకి సూచనలు. మాదిరి పటాలలో నిజమైన వస్తువులను ఉపయోగిస్తారు. గోధుమ, మొక్కజొన్న. కట్టడాలు, నౌకాశ్రయాలు, గృహోపకరణాలు, ఆహారం, దుస్తులు, వృక్ష జంతు జీవితం మొదలైనవి. చిన్న పటాల స్లైడ్స్ గురించి ఉపయోగించవచ్చు. పటాలు పెద్ద సైజులో ఉండాలి. సర్వే ఆఫ్ ఇండియా నియమాలను పాటిస్తూ ప్రదేశాలను సరైన స్థానంలో గుర్తించాలి. జీర్ణమైన పటాలను వాడకూడదు. చూడండి, ఇవి టోటల్గా ఇవి ఉన్నాయి.
నెక్స్ట్ మన న్యూ టెక్స్ట్ బుక్ వచ్చి ఏముందో చూడండి. వస్తు ప్రదర్శనశాల కాదు, పటాల గురించి. ఇది చాలా తక్కువగానే ఉంది. ఇదంతా ఓల్డ్ టెక్స్ట్ బుక్లో వచ్చేసింది కాబట్టి అంత దీన్ని చదవలేదు అని బాధ అయితే వద్దు. ప్రభావవంతమైన బోధనా వాతావరణానికి అవసరం. ఉత్సాహవంతమైన బోధనకి అభ్యసనకి సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అవసరం. దృశ్య శ్రవణ ఉపకరణాలని సక్రమైన పద్ధతిలో ఉపయోగించాలి. చార్ట్లు, చిత్రాలు, పటాలు, నమూనాలు తయారు చేయడానికి అంటే హోంవర్క్ ఇవ్వడానికి ప్రయోగశాల ఒక నమూనాగా ఉపయోగపడుతుంది. ఉండవలసిన వస్తువులు మనం ఆల్రెడీ అన్నీ చెప్పేసుకున్నాం. ప్రయోగశాల గది, పరామర్శ గ్రంథాలు అంటే పిల్లలకి సంబంధించిన మహానుభావుల రచనలు, పత్రికలు, కరపత్రాలు, మ్యాగజైన్స్, పటాలు, చార్టులు, నమూనాలు ఇవన్నీ ప్రయోగశాలలో ఉండాల్సినవి. మాతృకలు అంటే మోడల్స్ చూడండి. ఆల్బమ్, ఆల్బంలో అంటే అంతర్జాతీయ, స్థానిక, జాతీయ, అంతర్జాతీయ అంశాలకు సంబంధించిన మ్యాగజైన్స్, పత్రికలు. ఇంకా దృశ్య శ్రవణ శ్రవణ ఉపకరణాలు, ప్రాజెక్టు, స్లైడ్స్, స్థిర చిత్రాలు, చలనచిత్రాలు, తెర ఉండాలి. Television, radio, gramophone, overhead projector, O H P ఇలాంటివి ఉండాలి. భౌగోళిక శాస్త్రానికి సంబంధించిన పరికరాలు. నెక్స్ట్ చరిత్రకు సంబంధించిన పరికరాలు, పౌర శాస్త్రానికి సంబంధించింది, ఆర్థిక శాస్త్రానికి సంబంధించింది. ఓకే, ఇంతే ఇచ్చారు ఇక్కడ ప్రయోగశాల. కాబట్టి మనం మూడు టెక్స్ట్ బుక్స్లో ఇది ప్లస్ ఇది, ఈ మూడు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రయోగశాలను అయితే నేను కన్ క్లియర్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.